దేశంలోని ప్రతి జిల్లాలో వైద్య కళాశాలను ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక ప్రభుత్వ వైద్య కళాశాల మంజూరు చేయబడింది. 17 వైద్య కళాశాలలను నిర్మించడానికి అవసరమైన మొత్తం 8,480 కోట్లలో జగన్ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో 1,451 కోట్లు మాత్రమే ఖర్చు చేసింది. అంటే సంవత్సరానికి 290 కోట్లు. ఇందులో ఎక్కువగా కేంద్ర నిధులు మరియు నాబార్డ్ రుణాల నుండి వచ్చినవి ఉన్నాయి. నిర్మాణాన్ని పూర్తి చేయడానికి ఇంకా 7,030 కోట్లు అవసరం. అప్పటి వరకు రాష్ట్ర విద్యార్థులు సగం సౌకర్యాలు మరియు పరిమిత సీట్లతో నిర్వహించాల్సి ఉంటుంది. వైద్య విద్యను అందరికీ అందుబాటులోకి తీసుకురావాలంటే ఈ కళాశాలల నిర్మాణం చాలా త్వరగా పూర్తి చేయాలి. ఈ ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం 17 కళాశాలల్లో 17 కళాశాలలను PPP అంటే పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం నమూనా ద్వారా నిర్మించాలని నిర్ణయించింది. కానీ జగన్ PPP అంశం పైన ప్రజలను తప్పుదారి పట్టిస్తూ వైద్య విద్యను ప్రైవేటీకరిస్తున్నారంటూ గగ్గోలు పెడుతున్నారు. PPP అంటే అదేదో ప్రైవేట్ సంస్థల చేతిలో మెడికల్ కాలేజీలు పెట్టేయటం కాదు. ప్రభుత్వం భూమి మరియు ప్రాథమిక సౌకర్యాలను అందిస్తుంది. చారిటబుల్ సంస్థ డబ్బు పెట్టుబడి పెట్టి కళాశాలను నిర్మిస్తుంది. అజమాయిషీ ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది. నిర్వహణ మాత్రమే చారిటబుల్ సంస్థ వద్ద ఉంటుంది. అది కూడా పరిమిత కాలం వరకు. ఆ తర్వాత సంస్థ పూర్తిగా ప్రభుత్వం యాజమాన్యంలోకి మారుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే జీవో నెంబర్ 590 ప్రకారం చారిటబుల్ సంస్థ సెక్షన్ 8 రిజిస్టర్డ్ కంపెనీలు మాత్రమే PPP model వైద్య కళాశాలల్లో పాల్గొనడానికి అర్హులు. తిరుపతిలోని స్విమ్స్ను TTD నిర్వహిస్తుంది. కుప్పంలోని ఒక వైద్య కళాశాలను PSC trust నిర్వహిస్తుంది. PPP model కారణంగా పేద ప్రజలకు ఉచిత చికిత్స లభించదు అని వైసీపీ ప్రచారం చేస్తుంది. కానీ ఇది పూర్తిగా తప్పు. వైద్య విద్యార్థులు క్లినికల్ అనుభవం పొందాలంటే రోగులు ఆసుపత్రులను సందర్శించాలి. చికిత్స ఉచితంగా లేదంటే దాదాపు ఉచితం అయితేనే రోగులు సాధారణంగా వస్తారు. MBBS ఫీజులు విపరీతంగా పెరుగుతాయంటూ మరో ఫేక్ ప్రచారం చేశారు. ఇది అసలు నిజం కాదు. వాస్తవానికి జీవో నెంబర్ 108 ద్వారా సెల్ఫ్ ఫైనాన్సింగ్ వ్యవస్థను తీసుకొచ్చిందే జగన్. మెడికల్ సీట్లు తగ్గుతాయనే ప్రచారం కూడా పూర్తిగా అబద్ధం. PPPతో వైద్య కళాశాలలు మెరుగైన మౌలిక సదుపాయాలు మరియు సౌకర్యాలను కలిగి ఉంటాయి. ప్రభుత్వ కోటా తగ్గించబడుతుందనేది పూర్తిగా తప్పు. ఏదైనా ఉంటే ప్రభుత్వం ఉచిత కోటా కింద ఉచిత సీట్ల సంఖ్యను 50% పెంచుతారు. దీనివల్ల ఎక్కువ మంది పేద విద్యార్థులకు ఉచితంగా మెడిసిన్ చదవడానికి వీలు కల్పిస్తారు. వైసీపీ వ్యాప్తి చేసే నిరాధారమైన తప్పుదారి పట్టించే ప్రచారం పట్ల ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి.